టీవీ నైన్టీ ఫైవ్ న్యూస్కి స్వాగతం. కడప జిల్లా పులివెందుల మాజీ ముఖ్యమంత్రి, వైఎస్సార్‌సీపీ అధినేత శ్రీ వైఎస్ జగన్ పులివెందులలో పర్యటిస్తున్నారు. భాకరాపురంలోని తన నివాసంలో ప్రజలు, పార్టీ కార్యకర్తలతో ప్రజాదర్బార్ నిర్వహించారు. ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటూ వాళ్ల విజ్ఞప్తులను స్వీకరించారు. వైఎస్ జగన్ రాకతో నియోజకవర్గంలో సందడి వాతావరణం నెలకొంది. ఆయన్ని కలిసేందుకు అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. వైఎస్ జగన్తో సెల్ఫీలు, ఫోటోల కోసం ఎగబడ్డారు. మరోవైపు ఇటీవల కొత్తగా పార్టీ పదవులు పొందిన నేతలు పార్టీ అధినేతను కలిసి కృతజ్ఞతలు తెలిపారు. వైఎస్సార్‌సీపీ బలోపేతానికి ప్రజల తరపున అనునిత్యం పోరాటం చేయాలని వారికి ఆయన సూచించారు. తన రెండు రోజుల పులివెందుల పర్యటనలో భాగంగా ఇవాళ, రేపు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండనున్నారు. సాయంత్రం ప్రైవేటు కార్యక్రమాలకు హాజరు కానున్న వైఎస్ జగన్ రేపు ఎల్వీ ప్రసాద్ సంస్థ ద్వారా ఆధునికీకరణ చేసిన రాజారెడ్డి ఐ ఇన్స్టిట్యూట్ను ప్రారంభించనున్నారు.
శ్రీ అంగాళ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానము మహాశివరాత్రి మహోత్సవములు, రావూరి సోమయ్య నగర్, ట్రంక్ రోడ్, టంగుటూరు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర మాఘబహుళ ద్వాదశి మంగళవారం, తేదీ ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు మొదలు పాల్గొన శుద్ధ పాడ్యమి శనివారం, తేదీ ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు.
పదిహేనవ వార్షికోత్సవము రావూరి సోమయ్య నగర్ లో వేంచేసి ఉన్న శ్రీ అంగాళ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానమునందు మహాశివరాత్రి మహోత్సవములు జరుపుటకు అనుజ్ఞ అయినది. కార్యక్రమముల వివరములు: తేదీ ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు గణపతి పూజ, పసుపు కుంకుమ మరియు పట్టు వస్త్రములతో అమ్మవారి సారెలు సమర్పించబడును. సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారికి భజన కార్యక్రమము జరుగును. తేదీ ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఐదు గంటలకు అమ్మవారికి పంచామృత అభిషేకములు జరుగును. ఉదయం పది గంటలకు అమ్మవారికి ప్రత్యేక అలంకరణతో ధూపదీప హారతులు ఇవ్వబడును. సాయంత్రం ఆరు గంటలకు శ్రీ అంగాళ పరమేశ్వరీదేవి అమ్మవారికి పాలబిందెలు, నిప్పు కుండలు, గరగటం, కోలాటం, కాళీమాత వేషధారణ, కేరళ వాయిద్యం, పంబమేళ వాయిద్యం మరియు మంగళ వాయిద్యములతో అమ్మవారికి నగరోత్సవము జరుగును. నగరోత్సవములో పాల్గొనదలిచిన భక్తులు ఎరుపు వస్త్రాలు ధరించగలరు. తేదీ ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం పది గంటలకు అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమం, పిదప మహా నైవేద్యం చెల్లించబడును. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషములకు శ్రీ అంగాళ పరమేశ్వరి అమ్మవారికి కోలాటం, పంబమేళ వాయిద్యము మరియు మంగళ వాయిద్యములతో అమ్మవారికి రథోత్సవము జరుగును. రథోత్సవములో పాల్గొనదలిచిన భక్తులు పసుపు వస్త్రాలు ధరించగలరు. తేదీ ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం పది గంటలకు అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమం, పిదప కాళీమాత అలంకరణతో అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగును. సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారికి మహాకుంభం కార్యక్రమం జరుగును. తేదీ ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం తొమ్మిది గంటలకు ఆకుమళ్ల మోహన్ రావు గారి ఆధ్వర్యంలో శివ పార్వతుల శాంతి కళ్యాణ మహోత్సవము జరుగును. అనంతరం గాజుల అలంకరణతో అమ్మవారు దర్శనం ఇవ్వబడును. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమము జరుగును. సాయంత్రం ఆరు గంటలకు పవళింపు సేవా కార్యక్రమం జరుగును. గమనిక, భక్తులందరూ మహోత్సవ కార్యక్రమములో విరివిగా పాల్గొని అమ్మవారి కృపా కటాక్షము పొందగలరని ప్రార్థన. ఇట్లు T Gautam Chand, cell number nine seven zero four zero eight nine eight five six.